మా మధుసూదన్ రెడ్డి, నేను కృష్ణా కాలనీ, మా నరసయ్య గారు ఫిష్ మార్కెట్, మా చిరంజీవి నాగార్జున కాలనీ, ఇట్లా ఒక్కొక్క ఏరియాకు పోతుంటే తర్వాత శంకరాపల్లి, ఇట్లా అంటే ఈ విధంగా పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కాలేజీలంతా అంటే మేము ఆనాడు ఆశించింది ఏం లేదు, మా విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉండాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, వారి భవిష్యత్తులో వారు వారి కుటుంబాలు ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా ఉండాలనే ఒక సదుద్దేశంతోనే ఆనాడు ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, కాలానుగుణంగా ఎప్పుడైతే కార్పొరేట్ రంగం విస్తరించిందో, కార్పొరేట్ రంగం విస్తరించిన తర్వాత అనేక విద్యా సంస్థలు కుంటుపడడం జరిగింది. అందులో శ్రీసాయి కూడా అదే విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకు కూడా మంచి నాణ్యమైన విద్య అందేటట్టు చూడండి. మొదటిసారిగా నాణ్యమైనటువంటి విద్య అందేటట్టు చూడండి. విద్యను మించిన ఆయుధం ఏది లేదు, దాన్ని మించిన ఆస్తి ఏది లేదు. ఒకవేళ నాణ్యమైన విద్యను అందించి మీరు వాళ్ళని మార్కెట్లో ఎక్కడ వదిలిపెట్టినా వాడు స్వతంత్రంగా బతకగలుగుతాడు, స్వతంత్రంగా ఎదగగలుగుతాడు. ఈ కాంపిటీషన్ తట్టుకుని పోటీ ప్రపంచంలో నిలవగలుగుతాడు. కాబట్టి మీరు మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించండి. ఎందుకంటే ఈనాడు విద్యా వ్యవస్థ అంతా కూడా కార్పొరేట్ మయమైంది. ఇంటర్మీడియట్ అయితే నారాయణ శ్రీ చైతన్య వాళ్ళు గుర్తు పట్టేసింది. మనోళ్ళు కూడా గొర్రెల మందలాగా అటే పంపిస్తారు. ఇక వాడికి ర్యాంక్ వస్తుందా, పాప నాలెడ్జ్ ఎంత ఉంది, నీట్లో సీట్ వస్తుందా, ఇంకా సరే అడ్వాన్స్ వస్తుందా, మెయిన్స్ వస్తుందా అనేది ఏం లేదు. ఇట్లా వాళ్ళ స్టాండర్డ్ కాకుండా అదేవిధంగా ఎక్కడ కూడా మీ పిల్లల్ని ప్రెజర్ చేయండి. వాళ్ళ ఏ రంగంలో ఇష్టం ఉంది, వాళ్ళు ఏ రంగంలో ప్రవేశించాలనుకుంటున్నారు, వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటారో వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ నేచర్గా ఉంటూ, అంటే ఒక పేరెంట్స్గా బెదిరించకుండా ఒక ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటారో దానికి అనువైనటువంటి విద్యా విధానాన్ని వాళ్ళని ఎన్నుకునే విధంగా ఒక స్వేచ్ఛనివ్వండి. తప్పకుండా వాళ్ళు భవిష్యత్తులో రాణించడం జరుగుతుంది. కానీ పక్క అమ్మాయి ఇంజనీర్ అయింది, ఇంకో అమ్మాయి డాక్టర్ అయింది, నువ్వే డాక్టర్ కావాలంటే వినరు. ఏం చేస్తావు అసలు, ఏం కావాలనుకుంటున్నావు అంటే మనం చెప్పిన దానికన్నా వాళ్ళు స్వతహాగా ఎన్నుకొని వాళ్ళ లక్ష్యానికి అనుగుణంగా పోతే వాళ్ళు కష్టం వచ్చినా కూడా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా మనం వాళ్ళ మీద బలవంతంగా రుద్ది వాళ్ళని పంపినట్లయితే వాళ్ళకి జ్వరం స్టార్ట్ అవుతుంది, ఇంకేమో స్టార్ట్ అవుతుంది, మీకు లీవులు పెట్టి ఇంటికి పట్టుకొని వస్తారు మిమ్మల్ని. కాబట్టి మీరు మీ పిల్లల్ని కూడా మంచి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలని, వాళ్ళు సమాజంలో మంచి ఉన్నత స్థానంలో ఉండాలని, మీరు ఇప్పటి వరకు మీరు ఉన్నటువంటి రంగాలలో, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతర రంగాల్లో కూడా మీరు మరింత ఉన్నతంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మా టీచర్స్ ఉన్నారు. మన అందరికి టీచర్ టీచర్ అంటారు. ఏం చేస్తారు టీచర్? ఏం చేస్తారు టీచర్? ఏం చేస్తారు? ఆ ఒక టీ ఉన్నది చూడండి, టీ మీన్స్ టాలెంట్. ఆ ఉపాధ్యాయునికి ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని అందరినీ కూడా విద్యార్థికి అందించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ ఈ ఉన్నది చూడండి, ఎఫర్ట్స్. వాళ్ళు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినట్లయితే, ఎన్ని ఎఫర్ట్స్ విద్యార్థులకు ఇచ్చినట్లయితే వాళ్ళు మంచి విద్యను అందిస్తాము, మంచి పౌరులు తయారవుతారనే ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఏ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్, నిర్వహణ ఎలా ఉండాలి, భవిష్యత్తులో మనం ఒక కంపెనీ నిర్వహించినా లేదా ఇంకేదైనా ఉన్నత స్థానానికి పోతే నిర్వహణ ఎలా ఉందనేది దానికి సి తెలుసు కదా. ఇది మీకు అందరికీ ఉందా? ఉందా? సి ఉందా మీకు అందరికీ? కరేజ్. ఈ సమాజంలో బతకాలంటే కావాల్సింది అదొకటే, ధైర్యం. ఎక్కడైనా, ఏ రంగమైనా, ఏదైనా కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి హార్డ్ వర్క్. హెచ్ వచ్చేసి హార్డ్ వర్క్. ప్రతి ఏ రంగంలో మనం రాణించాలన్నా, దేంట్లో ఉన్నతంగా ఉండాలనుకున్నా కూడా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఎథిక్స్ సమాజంలో ఇవి చాలా ముఖ్యమైనవి. ఎవరైతే ఎథిక్స్తో పనిచేయడం జరుగుతుందో వాళ్ళు మాత్రమే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటన్నిటిని దాటుకొని వాళ్ళు ముందుకు సాగడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. ఆర్ ఈ సమాజంలో ఎవరికి దొరకనటువంటి ఒక అత్యద్భుత నాకు నేను మామూలుగా రాజకీయాల సభలో సమావేశంలో మాట్లాడినా కూడా నా లాల్చి రాకుండా చెప్తాను. ఆ రెస్పెక్ట్ ప్రతి వ్యక్తి కోరుకున్నది, కూలీ నుండి ఉన్నత స్థానం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కోరుకున్నది రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ అనేది ఈ సమాజంలో ఎన్ని వృత్తులు ఉన్నాయో, ఏ వృత్తులలో దొరకని మర్యాద, గౌరవం అనేది కేవలం ఉపాధ్యాయ వృత్తిలో మాత్రమే దొరకడం జరుగుతుంది. కాబట్టి దానికి ఒక ఉదాహరణ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయుడిగా ఈ దేశానికి రాష్ట్రపతి, అబ్దుల్ కలాం గారు, ఇలా వాళ్ళనంటే దేశము అత్యున్నతంగా గౌరవించి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత కూడా ఆ ఉపాధ్యాయ వృత్తికే దక్కింది. అంటే దానికి ఉన్నటువంటి సిన్సియారిటీకే దక్కింది. కాబట్టి మీరు కూడా మంచి మీ పిల్లల్ని మంచి మా తమ్ముడు చెప్తుండు అన్న లేట్ అవుతుంది కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని మంచి ఉన్నత పొజిషన్లలో ఉంచాలని, వారు మీరు కూడా మీ మీ రంగాల్లో మరింత ముందుకు సాగాలని, మీకేమైనా ఇప్పటికి కూడా ఏమైనా మాకు సహాయ సహకారాలు అవసరం ఉంటే ఎల్లవేళలా మేమంతా మీకు అండగా ఉండడానికి సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.